బాపట్ల జిల్లా అభివృద్ధికి పాత్రికేయులు సానుకూల దృక్పథంతో తోడ్పాటు అందించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. బాపట్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద గల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో క్యాలెండర్లను, డైరీలను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ఆవిష్కరించారు. ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధాన కర్తలుగా పాత్రికేయులు పనిచేయాలన్నారు జిల్లా కలెక్టర్. పత్రికలలో ప్రజా సమస్యలపై వచ్చిన ప్రతికూల వార్తలకు ప్రభుత్వం స్పందించి తీసుకున్న చర్యలపై వివరాలను తెలియజేయడం జరుగుతుందన్నారు. అలాగే ఈ సందర్భంగా కలెక్టర్ పాత్రికేయులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ మాట్లాడుతూ జిల్లాలో పాత్రికేయులు ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలన్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. ప్రజా ప్రతినిధులపై దూషణలకు వెళ్లకుండా పేద ప్రజల సమస్యలపై పాత్రికేయుల దృష్టి సారించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి doctor Vijayamma, Bapatla revenue divisional అధికారి Gloria, Bapatla municipal commissioner Raghunath Reddy, tahsildar Shalima, Bapatla urban development authority chairman Salagala Rajasekhar Babu, Naralasetti Prakash Rao, Gollapalli Srinu, rice millers association అధ్యక్షుడు శివరాం ప్రసాద్ పాల్గొన్నారు.
నాకు ఒక వేమన పద్యం గుర్తొస్తా ఉంది, అది మీతో షేర్ చేసుకుందామని నేను కూడా అనుకుంటున్నాను. పసిడి గలవాని పృష్ఠమున పుండైనను వార్తకెక్కు. ఇది 400 సంవత్సరాల క్రితం రాశాడు, ఇప్పుడు కాదు. యోగి వేమన 400 ఇయర్స్ బ్యాక్, ఈరోజు కాదు. మరి 400 ఏళ్ల క్రిందటి కాలమాన పరిస్థితులకి ఈనాటి పరిస్థితులకి పెద్ద తేడా లేదని తెలుస్తుంది. పసిడి గలవాని పృష్ఠమున పుండైనను వార్తకెక్కు, మరి పేదవాని ఇంట పెండ్లైనను ఎవ్వరెరుగరు. విశ్వదాభిరామ వినురవేమ. అర్థం ఎంతమందికి అయిందో నాకు తెలియదు, చెయ్యెత్తమని అడగట్లేదు. ఇంకొకసారి చెప్పమంటే చెప్తా. పసిడి గలవాని పృష్ఠమున, పృష్ఠం అంటే అర్థం బటక్. పసిడి గల అదొకటి అర్థమైతే మిగతా ఆయన అర్థమైపోయినట్టు. పసిడి గలవాని పృష్ఠమున పుండైనను వార్తకెక్కు, మరి పేదవాని ఇంట పెండ్లైనను ఎవరెరు. అయితే మీకున్నటువంటి గురుతర బాధ్యత ఏంటంటే, ఉద్యోగ స్వామ్యం కానీ, బ్యూరోక్రసీ, ప్రజాప్రతినిధులు కానీ ఎంతో ప్రోయాక్టివ్గా, ప్రో పూర్గా, శ్రద్ధ ఆసక్తులతో, భక్తితో పనిచేస్తున్న ఎక్కడో ఒక చోట, ఏదో ఒక చోట కొంత మేము కనిపెట్టలేని విషయాలు ఉంటాయి, లేదా మా దృష్టి పడని విషయాలు ఉంటాయి, లేదా మా దృష్టికి రాని విషయాలు కూడా ఉంటాయి. అవి కూడా మీరు చూడగలుగుతారు. రవి కాంచని ప్రదేశం ఏ విధంగా అయితే ఉండదో, మీరు చూడని ప్రదేశం, మీరు స్పృశించని సమస్య ఉండదు. అన్నింటినీ మీరు చూస్తారు. సో అలాంటివి మీరు మీడియా వేదికగా ప్రచురించినప్పుడు జిల్లా కలెక్టర్గా నా బాధ్యతగా ప్రతిరోజు నాకు నా సర్కార్ ఫోన్లో, గవర్నమెంట్ ఫోన్లో సుమారుగా ఒక 20-30 మీడియా గ్రూపులు ఉన్నాయి.
ఆ 20-30 మీడియా గ్రూపుల్లో ప్రధానంగా ఏవైనా బ్యూరోక్రసీ పరిష్కారం చేయాల్సినవి లేదా ఇమీడియట్గా మనం ఆలోచన చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా అని ప్రతిరోజు ఒకసారి చూస్తాను. అట్లానే పత్రికల్ని కూడా ప్రతిరోజు ఉదయాన్నే చదివి ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయని పొద్దున్నే జిల్లా అధికారులందరికీ అందులో ఉన్నటువంటి అంశాలు, మన దృష్టికి వచ్చినవి, మనం విస్మరించినవి, మనం తక్షణమే స్పందించాల్సినవి అని చెప్పి జిల్లాధికారులకు కూడా పెడతాం. అదేవిధంగా వాళ్ళ నుంచి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా తీసుకుంటూ ఆ విధంగా మీడియాకి రెస్పాన్స్గా మనం ప్రజా యంత్రాంగం పనిచేస్తూ వెళ్తూ ఉంది. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఇది ఒక బ్రహ్మాండమైన ప్లాట్ఫామ్. ఇందాక వక్తలు చెప్పినట్టుగా it is the fourth pillar in the democracy. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం లాంటిదే మీడియా. సో మనకు మిగతా మూడు ఏమున్నాయి స్తంభాలు అని అంటే లెజిస్లేటరీ ఉంది, ఎగ్జిక్యూటివ్ ఉంది, జుడిషియరీ ఉంది. Fourth is the press, it is the media. మీరు ఈ మూడు ద్వారా జరిగేటువంటి విషయాలు ఎగ్జిక్యూటివ్ కావచ్చు, లెజిస్లేషన్ కావచ్చు, జుడిషియరీ నుంచి కావచ్చు, ఈ మూడు యంత్రాంగాల ద్వారా అందుతున్నటువంటి పరిష్కారాలు కావచ్చు, జరుగుతున్న పరిపాలన కావచ్చు, అందులో లోపాలు కావచ్చు, విస్మరించబడిన విషయాలు కావచ్చు, మీరు లేవనెత్తుతారు. ఆ విషయాల్ని మళ్ళీ ఈ మూడు యంత్రాంగాలు దృష్టి సారిస్తాయి. తద్వారా మీరు ప్రజలకి, ప్రభుత్వ యంత్రాంగానికి అనుసంధానకర్తలై ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంటారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు జై జవాన్ జై కిసాన్ లాగే జై జర్నలిస్ట్ అని కూడా అనదగినంత ఉత్తమమైన వృత్తిలో మీరందరూ కూడా కొనసాగుతున్నారు. కానీ మీ వృత్తిలో పైకి మీరందరూ గ్లామరస్గా కనపడుతున్నా, చిరునవ్వులతో కనపడుతున్నా, కొంచెం మీ జీవితాల్లోకి తొంగి చూసినప్పుడు కొంత ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, పిల్లల చదువులు, ఇవన్నీ కూడా మనం యంత్రాంగం కూడా దృష్టి పెట్టాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల అడ్మిషన్ గురించి మీరందరూ నాకు రిప్రజెంట్ చేశారు. దానికి సంబంధించిన ఉత్తర్వులు ఇచ్చాం. అవి ఎంతవరకు అమలైనయో, ఎంతవరకు మీరు ప్రయోజనం పొందగలిగారో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు అనేటువంటి ప్రపోజల్ లాస్ట్ గవర్నమెంట్లో ఫ్యాక్ ఎండ్ వరకు వచ్చి ఆగిపోయింది అనేటువంటిది ఒక సమస్య ఉంది. ప్రెస్ క్లబ్కి స్థలం అనేటువంటిది ఒక సమస్య ఉంది. ఆర్థికంగా ఇంకా ఏ విధంగా మీకు వెసులుబాటు వస్తుంది అనేటువంటిది కూడా ప్రభుత్వ పరంగా కానీ అనేకటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం ఒకటొకటిగా పరిష్కరిస్తూ సానుకూల దృక్పథంతో మీ సమస్యల్ని అర్థం చేసుకుంటూ మీరందరము కలిసి, మనందరము కలిసి ఒక స్నేహపూర్వక వాతావరణంలో జిల్లా అభివృద్ధికి పాటుపడదామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణతో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి మరియు మన ఎమ్మెల్యే గారికి మరియు బౌడా చైర్మన్ అయిన రాజశేఖర్ బాబు గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, ఇక్కడ హాజరైనటువంటి అందరు రిపోర్టర్స్కి నా నమస్కారం అండి. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక మమ్మల్ని అడిగినటువంటి బాపట్ల ప్రెస్ క్లబ్ వారికి ఒక భవనం కోసం అడిగారు కాబట్టి శ్రీయుత జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం మీకు మేము త్వరలో చూసి మీకు హ్యాండ్ ఓవర్ చేయగలము అని తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. Thank you మీ అందరికీ.
ధన్యవాదాలండి.
ఎమ్మెల్యే గారికి, బుడా చైర్మన్ గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారాలండి. అందరూ చెప్పారు press happy new year to all అండి. ఫస్ట్ అంటే ప్రెస్ ఇంపార్టెన్స్, మీరు ఎంతవరకు ఏ విషయాన్నైనా ఎంత బాగా, అంటే సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ని ఎంత బాగా చూపించగలరు, ఇది మాత్రం మీకే ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా అంటే ఎవరి దృష్టికి అందరూ చూస్తూ ఉంటాము, కానీ దాన్ని మీరు మాత్రమే బాగా విశదీకరించి రాయగలరు. బాగా మంచిగా ప్రజెంటేషన్ బాగుంటుంది అందరిది కూడా. అందరూ సీనియర్సే ఉన్నారు, ప్రతి విషయాన్ని బాగా విశ్లేషించి రాస్తున్నారు పేపర్లో. అందరు దానిలో కావాల్సిన పరిష్కారాలు కూడా ఆఫీసర్స్ నుంచి కూడా అందరికీ కూడా చేస్తున్నారు. అందరు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా సెన్సిటివ్ లైన్స్ కూడా ఎవరు క్రాస్ అవ్వకుండా చాలా బాగా చేస్తున్నారు అందరు కూడా. మిగతా కొన్ని చోట్ల ఇప్పుడు చూస్తున్నాము ప్రెస్ అనేది పర్సనల్ లైఫ్, అఫీషియల్ లైఫ్ అది డిఫరెంట్, ఆ లైన్ క్రాస్ చేయకుండా ఇక్కడైతే కానీ అది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల అవి క్రాస్ అయ్యి చాలా ఇష్యూస్ అవుతున్నాయి. అలా కాకుండా చాలా బాగా ఉంటున్నారు ఇక్కడ ఈ ప్రెస్ అందరూ కూడా. ఇలా అందరూ కలిసి ఈ బాగా క్యాలెండర్ ఆవిష్కరణ ఇది చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉందండి. Thank you all.
దాని వెనకాల అర్థం, దాని ద్వారా మనం ఎవరికి సమాజంలో ఏం చేయాలి, మీ ప్రెస్ క్లబ్ ద్వారా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే విషయంలో సమస్యలు ఏమన్నా ఎదురైతే తెలియజేసే విధానం, అలాగే మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండటం కోసం ఇదివరకు ఆల్రెడీ ఇదే ప్రెస్ అంటూ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని అధ్యక్షులుగా శ్రీనివాస్ గారు, సెక్రటరీగా సురేష్ గారు, అందరూ కలిసికట్టుగా ఒక ప్రెస్ క్లబ్ అని ఏర్పాటు చేసుకోవటం చాలా మంచి విషయం. ఈ ప్రెస్ క్లబ్ క్యాలెండర్ కానివ్వండి, డైరీ కానివ్వండి, 2025 సంవత్సరం ఆవిష్కరణ చేసుకోవటం, ఈ మీ ద్వారా ప్రజలకి మంచి జరిగే విషయాల్లో మీ ఔన్నత్యాన్ని, మీ అందరూ కలిసికట్టుగా ఉండే విధానాన్ని ఒక ప్రదర్శన రూపంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవటం, ఆ కార్యక్రమానికి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మురళీ గారు, అలాగే బావుడా చైర్మన్ సలగల రాజశేఖర్ బాబు గారు, అట్లాగే ఆర్డీఓ మేడం, అలాగే ఎంఆర్ఓ మేడం, మరియు మన నగర కమిషనర్ రఘునాథ్ రెడ్డి గారు, అలాగే మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే town party president Golapalli Srinu గారు, మరియు మా ఆప్తులు ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని అప్పటి ఉన్న ఎమ్మెల్యే కోన రఘుపతి గారు మీకు ప్లేస్ ఇవ్వటం, ఆ ప్లేస్ అసోసియేషన్ అలాగే ఉండి మరలా మీరందరూ కలిసి ఈరోజు మళ్ళీ ఇంకో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవటం, దీనికి ఎంఆర్ఓ గారు చెబుతుంటే అర్థమైంది ప్రెస్ క్లబ్కి ప్లేస్ ఇవ్వాలని మీరు అడగటం, ఇవన్నీ ఎక్కడా ఏమీ పొరపాట్లు లేవు, అన్నీ కరెక్టే. కానీ అది కలెక్టర్ గారు ముందుకెళ్ళే అంశం. అది కలెక్టర్ గారు ఎటు ఈ సభలో ఉన్నారు కాబట్టి ఆయన నిర్ణయానికి ఇది వదిలేయబడుతుంది. నేను మీలాగా మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రార్థనా బలం, మీ అందరూ కష్టంతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధిని మాత్రమే. నేను ఈ ప్రభుత్వంలో వన్ ఆఫ్ the part లాగా, కానీ ప్రభుత్వమే కలెక్టర్ గారు ఇక్కడ. అందుకని ఆయనతో కలిసి ఈ నిర్ణయంలో నేను పాలు పంచుకుంటా. రేపు రాబోయే రోజుల్లో మీతో కూడా పర్సనల్గా ఒకసారి కలెక్టర్ గారి చేత మీరందరూ మాట్లాడిన పిదప ఆయన నిర్ణయం మేరకు ముందుకు వెళ్తాం. ఎందుకంటే జిల్లాకి ప్రథమ పౌరుడిగా నిర్ణయం తీసుకునే హక్కు అధికారికంగా కలెక్టర్ గారికి ఉందని ఈ సందర్భంగా మీకు అందరూ తెలిసిన విషయం తెలియజేస్తూ, మనందరం కూడా ప్రజల కోసం కష్టపడాలి. ప్రజల సమస్యల మీద మీరు ప్రశ్నించాలా, నేను ఆన్సర్ తెలియజేయాలి. అంతేకాని ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు మందు కొడుతున్నారా, ప్రజాప్రతినిధులు డాన్సులు వేస్తున్నారా, ప్రజాప్రతినిధులు తప్పు చేస్తున్నారా, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని పర్సనల్గా మనం వెళ్ళటం అనేది కాదు. పేదవాడికి ఏం అందాలి, పేదవాడికి చేయాల్సిన పనుల్లో మీరు ఎలా ప్రశ్నించాలి, అది కలెక్టర్ గారినైనా నన్నైనా మనం గృహాలు ఎవరికైనా ఇవ్వాలా, ఇంకా మనకి ఏమేమి ఖాళీలు ఉన్నాయి, రేపు మనం ఎలా ముందరికి వెళ్ళాలి, కూరగాయల మార్కెట్ గురించి ఆలోచించాలి, మన రోడ్ల గురించి ఆలోచించాలి, అక్కడ ఉన్న మురుగును గురించి ఆలోచించాలి. నేను కమిషనర్ గారు నేను వెళ్ళి చూసాం, ఇక్కడ రోడ్ల మీద పరిస్థితులు చూసాం. వీటి గురించి మీరు ప్రశ్నించాలా? మీరు ఎప్పటికప్పుడు మీ విషయాలన్నీ మాకు తెలియజేయాలా? ఈరోజు వ్యవసాయదారులకి 50,000 టన్నులు జిల్లాలో కొనమని మనకు అవకాశం ఇచ్చారు. కానీ 50,000 టన్నులు అయిపోయింది కొనటం, 48,000 టన్నులు కొనేశారు మన కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, జేసీ గారు. ఆ కొనేస్తే పోయినసారి జస్ట్ 8,000 మాత్రమే ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఏంటయ్యా కారణం అని పరిశీలిస్తే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు వేయటం, అలాగే వాళ్ళకి గిట్టుబాటు ధర కూడా మంచి రేట్లో కొనటం, ఎంత వచ్చినా ధాన్యం నెక్స్ట్ డేనే డబ్బులు వేయటం, అన్నిటికీ మించి ఈ సంవత్సరం ధాన్యం బాగా పండటం. ఇలా ప్రభుత్వం ఏ క్షణాన ఈ మంచి ప్రభుత్వం వచ్చిందో రైతులకి పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడుతూ ఉన్నారు. వాళ్ళకి చాన్నాళ్ళ తర్వాత కళ్ళల్లో మెరుపు వచ్చింది. ఎందుకంటే రాజే మహారాజుగా రైతును మనం వర్ణిస్తాం, అలాగే జై జవాన్ అంటాం, జై కిసాన్ అంటాం. ఆ రైతుకి ఆ ఇంపార్టెన్స్ విషయంలో ఈరోజు కూడా నేను జేసీ గారితో మాట్లాడా, మనోహర్ గారితో మాట్లాడా, ఎండి గారితో మాట్లాడా, అలాగే జిల్లా మినిస్టరు ఎవరైతే ఉన్నారో పారసార్ గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తలా, అలాగే రవి గారితో మాట్లాడా, అనగాని సత్యప్రసాద్ గారు కూడా ఫోన్ ఎత్తలేదు. మాట్లాడి మరి కనీసం కనీసం 25,000 అగ్రికల్చర్ శాఖ అధికారులు 25,000 మరలా మన జిల్లా కొనపోతే ఉన్నోళ్ళందరూ అల్లాడిపోతారు. ఇప్పుడు రోజు ప్రతిరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయ్యే ఫోన్లు, వాళ్ళ కష్టాలు మీ పేపర్ల ద్వారా ఎలా తీర్చాలా, అది ప్రభుత్వానికి మీ ద్వారా ఇటువంటి విషయాలు ఎలా అందజేయాలి, సోషల్ మీడియాలో పెట్టండి, మరలా మన రైతులు ధాన్యం కొనేటట్లుగా ప్రభుత్వం చర్యలు తీసుకోమని అడగండి, ఎమ్మెల్యేకి ఆ విషయం మీ పేపర్ ద్వారా తెలియజేయండి, ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురండి, అధికారులకు తెలియజేయండి. ఇటువంటి విషయాలు పటుత్వంగా మీ అందరూ పనిచేస్తేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు. అటువంటి విషయాల మీద, పారిశుద్ధ్యం మీద నగర కమిషనరు ఎలా పనిచేస్తున్నారు, మనం ఇంకా ఎలా చేయాలి, దానికి మనం ఏం చేయాలి, ఎమ్మెల్యే ఎలా చేస్తున్నాడు, ఈ చేయాలి, వీటి మీద మీరు శ్రద్ధ పెట్టాలని. ఎందుకంటే నాలుగో సింహం పత్రిక అంటారు. అటువంటి నాలుగో సింహంగా ఉండే మీరు నిజాయితీగా, నిష్పక్షపాతంగా, నిర్భయంగా ఏదైనా సరే ప్రజలకి మంచి చేయటం కోసం మీరు ముందుకు వెళ్ళటంలో మీ పాత్ర మరీ ముఖ్యము అని ఈ సందర్భంగా మీ బాధ్యతల్ని మీకు గుర్తు చేయటం నాకు ఒక ఈ మీ ఔన్నత్యం, అలాగే మీ అందరూ కలిసి ఉండే విధానం ఇదే స్ట్రాంగ్గా ఎప్పుడు కాపాడుకోవాలని అప్పుడు మీరందరూ కలిసి ఉన్నప్పుడు చెప్పా. ఇప్పుడు మళ్ళీ మీరు కొంతమందిగా బయటకు వచ్చినప్పుడు కూడా నేను అదే మాట చెబుతున్నా.
ఒకరితో ఒకరు పోటీ పడి పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు కూడా మనస్ఫూర్తిగా బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులందరికీ నమస్కారాలతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.